హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం చూస్తున్న ప్రాజెక్ట్ వచ్చేసి మనకి Chanda Nagar నియర్ బై లో ఉంటుందండి. ఇది Chanda Nagar నుంచి just two point five kilometer distance లో మనకి Standalone Building లో త్రీ BHK Flats ఈరోజు మేము ముందు తీసుకొచ్చాను. ఇది వచ్చేసి మనకి ఎలివేషన్ చూసుకోవచ్చు. ఎలివేషన్ చాలా నీట్ గా అనేది ప్రొవైడ్ చేశారు వీళ్ళు. వచ్చేసి మనకి జిహెచ్ఎంసీ విత్ రేరా అప్రూవ్ తో కన్స్ట్రక్షన్ చేశారండి. మనకి ఎంట్రన్స్ గేట్ అనేది ప్రొవైడ్ చేశారు. అలాగే మనకి ఎగ్జిట్ గేట్ అనేది ఇక్కడ ఇచ్చారండి. ఎగ్జిట్ గేట్ కూడా చూసుకోవచ్చు, మనకి చాలా స్పేసెస్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి సిక్స్ ట్వెల్వ్ స్క్వేర్ యార్డ్స్. మనకి దీంట్లో వచ్చేసి C C cameras with power backup ఇవన్నీ కూడా దీంట్లో ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే ఇది వచ్చేసి మనకి సెవెంటీన్ ట్వంటీ ఎస్ఎఫ్టీలో మనకి త్రీ BHK Flats ఉన్నాయి. ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడండి, పూర్తి డీటెయిల్స్ మనం వీడియోలో ప్రొవైడ్ చేస్తాను. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే రండి నాతో పాటు ఫ్లాట్స్ చూద్దాం. ఇది వచ్చేసి మనకి వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. వెస్ట్ ఫేసింగ్ చూసుకోవచ్చు, చాలా స్పేసెస్ గా వస్తుంది. అలాగే మనకి హాల్ వచ్చేసి హాల్ చూడొచ్చు. హాల్ అయితే మనకి చాలా అంటే చాలా స్పేసెస్ గా వస్తుంది. విత్ స్లైడింగ్ డోర్స్ కి గ్రిల్ అనేది ప్రొవైడ్ చేస్తారు వీళ్ళు వచ్చేసి. అలాగే మనకి టీవీ యూనిట్ పాయింట్ అనేది ఇక్కడ వస్తుందండి. టీవీ యూనిట్ పాయింట్ వచ్చేసి మనకి ఇక్కడ ప్రొవైడ్ చేస్తారు, చూసుకోవచ్చు. టీవీ యూనిట్ పాయింట్ అనేది ఇక్కడ వస్తుంది. మనకి ఫ్లాట్ అయితే చాలా స్పేసెస్ గా ఉంటుంది. Flats size వచ్చేసి మనకి పదిహేడు వందల ఇరవై S F T, sixty one square U D S వస్తుంది. అలాగే ఇక్కడ చూసుకోవచ్చు, ఇదంతా కూడా మనకి డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియా చాలా స్పేసెస్ గానే వస్తుంది. విత్ డైనింగ్ లో బాల్కనీ అనేది వస్తుందండి. బాల్కనీ కూడా చూసుకోవచ్చు, చాలా అంటే చాలా స్పేసెస్ వస్తుంది. అలాగే మనకి బాల్కనీ సైడ్ చూసుకున్నట్టయితే మనకి రోడ్ ఫేసింగ్ వస్తుంది. మనకి రోడ్ ఫేసింగ్ కూడా చూసుకోవచ్చు. రోడ్ ఫేసింగ్ చాలా స్పేసెస్ గా వస్తుంది. మనకి చుట్టూ అన్ని కూడా ఇండిపెండెంట్ హౌసెస్, అపార్ట్మెంట్స్ ఉంటాయి. మనకి బాల్కనీ విత్ సిమెంట్ ట్రాక్స్ అనేది ప్రొవైడ్ చేశారు వీళ్ళు వచ్చేసి. అలాగే ఇక్కడ చూసుకుంటే ఇది వచ్చేసి మనకి open kitchen area. Kitchen area చూసుకోవచ్చు, చాలా అంటే చాలా స్పేసెస్ గా వస్తుంది. మన కిచెన్ లో విత్ గ్రైండర్ అనేది ప్రొవైడ్ చేశారండి. అలాగే ఇక్కడ పక్కనే చూసుకోవచ్చు, మనకి సిమెంట్ ట్రాక్స్ అనేది ప్రొవైడ్ చేశారు. సిమెంట్ ట్రాక్స్ కూడా మనకి చాలా నీట్ గా ఇచ్చారండి. అలాగే ఇక్కడ చూసుకుంటే యూటిలిటీ ఏరియా అనేది ఇక్కడ వస్తుంది. యూటిలిటీ ఏరియా కూడా మనకి చాలా స్పేసెస్ గా వస్తుంది. అలాగే మనకి వ్యూ వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుందండి. చుట్టూ అన్ని కూడా ఇండిపెండెంట్ హౌసెస్, అపార్ట్మెంట్స్ ఇవే ఉంటాయి. వెంటిలేషన్ కి అయితే ఎలాంటి ఇబ్బంది ఉండదు. అలాగే ఇక్కడ పక్కనే చూసుకుంటే మనకి సపరేట్ పూజ రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. పూజ రూమ్ కూడా చూసుకోవచ్చు, మనకి చాలా స్పేసెస్ గానే వస్తుంది. అలాగే మనకి ఇక్కడ పక్కనే చూసుకుంటే ఇది వచ్చేసి మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూసుకోవచ్చు, చాలా స్పేసెస్ గా వస్తుంది. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా మనకి చాలా స్పేసెస్ గా వస్తుంది. అలాగే ఇక్కడ పక్కనే చూసుకుంటే ఇది వచ్చేసి మనకి సిమెంట్ ట్రాక్స్ అనేది ప్రొవైడ్ చేశారు. సిమెంట్ ట్రాక్స్ కూడా చూసుకోవచ్చు, చాలా నీట్ గా ప్రొవైడ్ చేశారండి. అలాగే ఇక్కడ చూసుకుంటే ఇది వచ్చేసి గెస్ట్ బెడ్రూమ్. గెస్ట్ బెడ్రూమ్ లో కూడా చూసుకోవచ్చు, సిమెంట్ ట్రాక్స్ అనేది ఇచ్చారు. అలాగే మనకి స్లైడింగ్ డోర్స్ కి గ్రిల్ అనేది ప్రొవైడ్ చేశారు. అలాగే అటాచ్డ్ వాష్రూమ్ ఏరియా అనేది ఇక్కడ ఇస్తున్నారండి. అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇక్కడ మనకి ప్రొవైడ్ చేశారు, చూసుకోవచ్చు. అటాచ్డ్ వాష్రూమ్ ఏరియా మనకి ఇక్కడ చూసుకుంటే ఇది వచ్చేసి మనకి కామన్ వాష్రూమ్ అండి. కామన్ వాష్రూమ్ కూడా మనకి చాలా స్పేసెస్ గా వస్తుంది. అలాగే చూసుకోవచ్చు, మనకి కామన్ వాష్రూమ్ చాలా స్పేసెస్ గా వస్తుంది.
అలాగే ఇక్కడ చూసుకుంటే ఇది వచ్చేసి మనకి వాషింగ్ టబ్ అండి. మనకి హ్యాండ్ వాష్ ఏరియా అక్కడ ప్రొవైడ్ చేస్తారు వీళ్ళు వచ్చేసి. మాస్టర్ బెడ్రూమ్ చూడొచ్చు. మాస్టర్ బెడ్రూమ్ అయితే చాలా అంటే చాలా స్పేసెస్ గా వస్తుంది. మాస్టర్ బెడ్రూమ్ లో విత్ సిమెంట్ ర్యాక్స్ అనేది ప్రొవైడ్ చేస్తారు చూసుకోవచ్చు. అలాగే మనకి చాలా నీట్ గా స్లైడింగ్ డోర్స్ గ్రిల్ అనేది ఇచ్చారండి వీళ్ళు వచ్చేసి. అలాగే అటాచ్డ్ వాష్రూమ్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారు. వాష్రూమ్ లో చూసుకోవచ్చు, మనకి చాలా స్పేసెస్ లో వస్తుంది. అలాగే మనకి వాష్రూమ్ ఏరియా చాలా అంటే చాలా స్పేసెస్ లో వస్తుంది చూసుకోవచ్చు. అలాగే పక్కనే మనకి డ్రెస్సింగ్ ఏరియా కోసం సిమెంట్ ర్యాక్స్ అనేది కూడా ప్రొవైడ్ చేశారండి వీళ్ళు వచ్చేసి. దీని ప్రైస్ చూసుకున్నట్టయితే మనకి eighty five lakhs including amenities కలుపుకొని మనకి ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ అండి. ప్రైస్ అనేది నెగోషియేషన్ అవుతుంది. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఇచ్చండి. Share and comment. Thank you.